Hi everyone, welcome back your channel Telugu Job Point. Friends, మరొక సూపర్ అప్డేట్తో మేము ముందుకు రావడం జరిగింది. ఇక్కడ సింగరేణిలో మనకు సూపర్ అప్డేట్ అనేది మూడు వందల ఇరవై ఏడు పోస్టులు అయితే ఉన్నాయండి. ఇది ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు. తెలుగు వచ్చినట్లయితే ఇక్కడ మీరు సొంత రాష్ట్రంలో ఉద్యోగం పొందే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా అప్సల్గా మనకు నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. అప్లికేషన్ అనేది ఆల్రెడీ నిన్నటి నుంచి స్టార్ట్ కావడం జరిగిందండి. కాబట్టి ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా అప్లై చేయడానికి ట్రై చేయండి, మీరు అర్హులైతే మాత్రం. ఇలానే రెగ్యులర్ ఉన్నటువంటి ప్రతి ఒక్క జాబ్ ఇన్ఫర్మేషన్ మీ మొబైల్ ఫ్రీగా పొందాలి అనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఇంపార్టెంట్ డేట్లు మనం కానీ చూసుకున్నట్లయితే నాలుగో తేదీ వరకు అయితే లాస్ట్ డేట్ అనేది ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. కాబట్టి మీరు లాస్ట్ వరకు చూడండి, మేల్ అండ్ ఫీమేల్ ఇద్దరు కూడా ఇక్కడ మీరు అప్లై అనేది చేసుకోవచ్చండి. అలానే ఇక్కడ శాలరీ కూడా చూసుకున్నట్లయితే అంటే ఎగ్జిక్యూటివ్ సంబంధించినటువంటి నలభై వేల నుంచి రెండు లక్షల ఎనభై వేల మధ్యలో ఇక్కడ శాలరీ అనేది ఇస్తారు. ఇదే కాకుండా మనకు డిఏ అనేది ఇస్తారు. ఆ తర్వాత మనం కానీ చూసుకున్నట్లయితే అదర్ అలవెన్సెస్ కూడా థర్టీ ఫైవ్ పర్సెంట్ అనేది ఇక్కడ ఇస్తారండి. కాబట్టి ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్క బెనిఫిట్ అనేది ఇక్కడ మీరు పొందుతారు. కాబట్టి ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి. మంచి పే స్కేల్ అనేది ఇక్కడ మీకు ఉంటుంది. అందరి దగ్గర కూడా అర్హత ఉంటుంది. అలానే మీ ఫ్రెండ్స్లో కానీ మీ రిలేటివ్ కానీ ఎవరి దగ్గర ఉన్నట్లయితే వాళ్ళు కూడా ఈ వీడియో అనేది షేర్ చేస్తారని ఆశిస్తున్నాను.
మీ అందరి నుంచి ఒక రిక్వెస్ట్, లైక్ చేయకుండా వీడియో చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కానీ చేయకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేసి అందులో ఆల్ అని క్లిక్ చేసినట్టే లేటెస్ట్ జాబ్ అప్డేట్ ఫ్రీగా మొబైల్లో పొందుతారు.
డీటెయిల్గా వచ్చినట్లయితే అప్సెల్ వెబ్ పేజ్లో వాళ్ళు క్లియర్గా ఇచ్చారండి. అప్సెల్ వెబ్ పేజ్ లింక్ అనేది నేను కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు ఇచ్చాను. అందులో కెరీర్ ఆప్షన్కి వెళ్ళేసి మీరు కానీ చూసుకుంటే అప్లై ఆన్లైన్లో చేసుకోవాలి. పదహైదో తేదీ నుంచి మనకు అప్లికేషన్ స్టార్ట్ కావడం జరిగింది. అలానే మనకు నాలుగో తేదీ అంటే నాలుగు జూన్ వరకు అయితే లాస్ట్ డేట్ అనేది ఇవ్వడం జరిగింది. అప్లికేషన్ ఫీజు మనం కానీ చూసుకున్నట్లయితే వెయ్యి రూపాయలు అనేది ఇక్కడ మీకు తీసుకుంటున్నారు. అలానే మనకు ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి అయితే ఎగ్జామినేషన్ ఫీజు మాత్రమే ఇక్కడ పే చేయాలని తెలియజేస్తున్నారండి. మిగిలినటువంటిది పే చేయని అవసరం లేదని తెలియజేస్తున్నారు. ఇక్కడ వెయ్యి రూపాయలు టోటల్గా మనకు వెయ్యి రూపాయలు ఉంటుంది. అంటే మనకు క్యాండిడేట్స్ అప్లై చేసుకున్న ప్రాసెస్ ఫీజు మనకు కానీ చూసుకుంటే నూరు రూపాయలు ఉంటుంది. ఎగ్జామినేషన్ ఫీజు మనకు తొమ్మిది వందలు అనేది ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. ఓకే, ఆ తర్వాత మనం కానీ చూసుకున్నట్లయితే అప్లై చేయాలనుకున్న వాళ్ళకి వివిధ రకాలుగా ఇక్కడ జాబ్స్ అయితే ఉన్నాయి. మనకు ఎలక్ట్రిషియన్ ట్రైనింగ్ జాబ్స్ అనేది ఇక్కడ నైంటీ ఎయిట్ జాబ్స్ అయితే ఉన్నాయండి. ఇక్కడ క్యాస్ట్ వైజ్ కూడా డివైడ్ చేయడం జరిగింది. అలానే లోకల్ నాన్ లోకల్ సంబంధించి ఇక్కడ రిజర్వేషన్ ఇచ్చారు. అంటే మీరు టెన్త్తో పాటు మనకేంటంటే ఐటీఐ కంప్లీట్ చేసిన వాళ్ళు ఇక్కడ అప్లై చేసుకోవచ్చు అని తెలియజేస్తున్నారు. పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై మధ్యలో మీ ఏజ్ అనేది ఉండాలని. ఆ తర్వాత మనకు ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్గా మనకు ఐటీఐలో కూడా డిఫరెంట్ అంటే ఫిట్టర్కి సంబంధించి ఇతర ఇక్కడ మనం కానీ చూసుకున్నట్లయితే డిఫరెంట్గా మనకి ఏంటంటే ఎలక్ట్రిషియన్ సంబంధించి జాబ్స్ అయితే ఇక్కడ మీకు ఇవ్వడం జరిగిందండి. ఆ తర్వాత మనం కానీ చూసుకున్నట్లయితే మనకు ఫోర్ మ్యాన్ ట్రైనింగ్ సంబంధించి డిప్లొమా కంప్లీట్ చేసిన వాళ్ళు ఇక్కడ ఎలక్ట్రిషియన్ కావచ్చు. ఆ తర్వాత మనం కానీ చూసుకున్నట్లయితే మెకానికల్ కూడా జాబ్స్ అయితే ఉన్నాయి. పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై మధ్యలో మీ ఏజ్ అనేది ఉండాలి. ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఎవరైనా అప్లై చేస్తుంటే ప్లస్ ఫైవ్ ఇయర్స్ అనేది కూడా ఇక్కడ మీకు ఏజ్ రిలాక్సేషన్స్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత ఇక్కడ మనకు ఏమంటే మెకానికల్ ఉన్నాయి. ఇక్కడ మీరు కానీ చూసుకుంటే ఎలక్ట్రానిక్ సంబంధించిన జాబ్స్ ఉన్నాయి. దాంట్లో మీరు ఇక్కడ కంప్లీట్ చేసి ఉండాలి డిప్లొమా అనేది తెలియజేస్తున్నారండి. వాళ్ళు కంప్లీట్ చేసిన వాళ్ళు ఇక్కడ మీరు అప్లై అనేది చేసుకోవచ్చు. అలానే మనకు జూనియర్ మీనింగ్ ఇంజనీరింగ్ ట్రైనింగ్ జాబ్స్కి డిప్లొమా మైనింగ్ ఇంజనీరింగ్ కంప్లీట్ చేసిన వాళ్ళు ఇక్కడ మీరు అప్లై చేసుకోవచ్చని తెలియజేస్తున్నారండి. ఇక్కడ నూరు వేకెన్సీస్ అయితే ఇక్కడ ఉన్నాయి. టోటల్గా మూడు వందల ఇరవై ఏడు వేకెన్సీస్ ఉన్నాయి కాబట్టి ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకుంటారని ఆశిస్తున్నాను. మేనేజర్ ట్రైనీ జాబ్స్ కూడా ఉన్నాయి. బీఈ బీటెక్ అలానే మనకు బీఎస్సీ ఇంజనీరింగ్ కంప్లీట్ చేసిన వాళ్ళు ఇక్కడ మీరు అప్లై చేసుకోవచ్చని తెలియజేస్తున్నారండి. ఓకే, అయితే ఇక్కడ శాలరీ కూడా చాలా మంచిగా ఉంటుంది. లోకల్ నాన్ లోకల్ సంబంధించిన రిజర్వేషన్ కోటా కింద ఇక్కడ మీకు ఇవ్వడం జరిగింది. మరిన్ని వివరాలు కూడా ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చండి. అఫీషియల్ వెబ్ పేజ్లో పదహైదో తేదీన ఇక్కడ అప్డేట్ ఇవ్వడం జరిగింది. తెలంగాణలో ఇక్కడ జాబ్ లొకేషన్ అయితే మీకు ఉంటుంది. ఇక్కడ మైన్ కంపెనీలో ఇక్కడ మీకు జాబ్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అంటే మనకు చాలా మంది తెలిసింది సింగరేణిలో. మీరు చేయాల్సిన సింపుల్ ఈ పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకోవాలనుకున్న వాళ్ళు గూగుల్ వెళ్ళండి. గూగుల్ వెళ్ళినాక ఇక్కడ Telugu Jobs Point అని మన ఛానల్ పేరు ఇక్కడ రాసుకోండి. Telugu Jobs Point అని సెర్చ్ చేయండి గూగుల్లో. టాప్లో మీకు ర్యాంకింగ్ అనేది వస్తుంది. Telugu job point dot com అనేది ఓపెన్ అవుతుందండి. అంటే సెర్చ్ చేస్తాను Telugu job point dot com వస్తుంది. అందులో మీకు టాప్లోని నోటిఫికేషన్ సంబంధించి డీటెయిల్ ఉంటుంది. ఒకవేళ పడితే మీరు వీడియో ఇప్పుడు అప్లోడ్ చేశాను కదా, ఈ రోజు చూస్తే మీకు టాప్లో ఉంటుంది. అలానే కాకపోతే రేపు మొన్న టూ డేస్ త్రీ డేస్ అయితే కింద ఉంటుంది. స్క్రోల్ చేయండి, అక్కడ నుంచి చెక్ చేయండి. అర్హులైతే మాత్రం అప్లై చేసుకోండి. అలానే మీకు కానీ చూసుకున్నది G K fifteen Telugu dot com అనేది కూడా ఇక్కడ వర్క్ ఫ్రమ్ హోమ్ సంబంధించి లేటెస్ట్గా ఉన్నటువంటి టెన్త్ క్లాస్ అర్హత సంబంధించి జాబ్స్ అనేది ఇందులో అప్లోడ్ చేస్తాం. సేమ్ టు సేమ్ గూగుల్లో వెళ్ళండి, జీకే ఫిఫ్టీన్ తెలుగు అని సెర్చ్ చేస్తే టాప్లో G K fifteen Telugu dot com వస్తుంది. అక్కడి నుంచి కూడా మీరు రీడ్అవుట్ అనేది చేసుకోవచ్చండి. అదే కాకుండా మీరు కానీ చూసుకున్నది మీరు ఈజీగా పొందాలి అనుకుంటే వాట్సాప్ గ్రూపు అలానే టెలిగ్రామ్ గ్రూప్ రెండు కూడా ఇచ్చాను, అందులో జాయిన్ అవ్వండి. మరిన్ని వివరాలు కూడా కామెంట్స్ బాక్స్లో కామెంట్ చేయండి. వెళ్ళేసి అక్కడ టాప్లో మీకు పింక్ చేసి పెట్టుంటాను ఈ ఫుల్ పీడిఎఫ్ అనేది, అక్కడ నుంచి కూడా రీడ్అవుట్ చేయండి. ఏదన్నా డౌట్ ఉన్నా కూడా కామెంట్స్ అనేది తెలియచేయండి. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్కి అందరూ కూడా సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you so much. Video last చూసేందుకు మరొక వీడియోతో మేము ముందుకు వస్తాను.
ఫ్రెండ్స్, మీరు ఫస్ట్ టైం కానీ మన ఛానల్ కానీ చూస్తున్నట్లయితే ఫస్ట్ వీడియోకి లైక్ చేయండి ప్రతి ఒక్కరు కూడా. అలానే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ఛానల్ని ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల లేటెస్ట్ అప్డేట్స్ అనేది డైలీ డైలీ మీ మొబైల్ పొందుతుంది.